Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు మార్నింగ్ మా వారైతే మార్కెట్కి వెళ్ళి ఈ చేప అయితే తీసుకొని వచ్చారు. వీటిని తెల్ల సందువ అంటారంట. ఈ చేపలు అయితే వైట్ సందువ సముద్రంలో ఉంటాయంట. రెడ్ సందువ అయితే నదుల్లో కూడా ఉంటాయి. కానీ ఆ చేప కంటే ఈ వైట్ చేప అయితే చాలా టేస్ట్ గా ఉంటుందంట. దీనినే వైట్ పాంఫ్రెట్ ఫిష్ అని కూడా అంటారు. వీటిని అయితే నీట్ గా వాష్ చేసుకున్నాను. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని అందులో ఇంకా కారం, పసుపు, అల్లం వెల్లుల్లి, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని ముక్క అంతటికి మొత్తం పట్టేటట్టుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఫిష్ అయితే మేము ఫస్ట్ టైం తీసుకొచ్చాము. ఇంతకు ముందు ఎప్పుడైతే నేను వండలేదు ఈ ఫిష్ అయితే. ఈ చూడగానే వైట్గా ఉంది, ఏట్రా బాబు ఇదేం ఫిష్ అనుకొని నేనైతే మా వారికి ఎందుకు ఇది తెచ్చావని చెప్పేసి అన్నాను. అసలు మార్కెట్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తీసుకెళ్ళండి అనేసి అన్నారట. అందుకని తీసుకొని వచ్చేసారు. ఈ ఫిష్ కాస్ట్ అయితే 1000 రూపీస్ అంట. మాకైతే హాఫ్ కేజీ తీసుకొని వచ్చారు. Half KG 500 rupees. ఈ ఫిష్ ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, నేనైతే 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఆ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర ముందేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడైతే కొన్ని వేసుకుంటున్నాను. అవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొంతమంది అయితే ఆవాలు అవి వేయరు కదా, నేనైతే ఆవాలు కూడా వేస్తాను. అలాగే కరివేపాకు కూడా ఉంటే వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. నేనైతే దానికోసం ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నాను.
ఇంకా నేను ఈ టమాటాలు అయితే ముక్కలు కట్ చేయలేదండి, చాపర్లో వేసేసాను. అందుకే చాపర్లో వేయడం వల్ల కొంచెం పేస్ట్ టైప్లో వచ్చేసింది. ఏదైనా మొత్తానికి ఆ టమాటాలే వేయాలి కాబట్టి మగ్గినా సరే అదే అవుతుంది కాబట్టి నేనైతే ఇంకా అలాగే తీసుకున్నాను. వీటంతటినీ బాగా కలుపుకొని మెత్తగా మగ్గనివ్వాలి. దీనిలో కొంచెం సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ టమాటా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కాసేపు అయితే మూత పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. మళ్ళీ మూత తీసి దీన్ని అయితే కాసేపు కలుపుకోవాలి. టమాటా ముక్కలు ఏమీ కనిపించకుండా మెత్తగా మగ్గే వరకు కలుపుకొని అందులో నేనైతే పుదీనా ఉందని పుదీనా కాస్త కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇవి కూడా బాగా కలుపుకోవాలి. అలాగే అందరూ పుదీనా వేస్తారో వేయరో తెలియదు కానీ నేనైతే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే వీటంతటినీ బాగా కలుపుకొని వేగించుకోవాలి. మళ్ళీ కాసేపు మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అయితే బాగా మగ్గనిద్దాం. ఇలా పైన ఆయిల్ తేలే వరకు వేగించుకోవాలన్నమాట. అలాగే దీనిలో ఒక స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ ఏమో ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఈ కారం ధనియాల పొడి అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తరువాత కాసేపు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఇలా దగ్గరికి అయిన తర్వాత దీనిపైన మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అయితే పెట్టుకోవాలి. అలాగే దీనిలో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. నేను ఇగురు చేస్తున్నాను కాబట్టి వాటర్ వేసుకున్నాను. అదే పులుసు చేసుకోవాలనుకునే వాళ్ళు చింతపండు నానబెట్టి పులుసు వేసుకోవచ్చు. వాటర్ దగ్గర అయ్యే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన చేపల ఇగురైతే రెడీ. ఈ ఫిష్ తీసుకుంటే హార్ట్కి చాలా మంచిది. అలాగే మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేస్తుంది. అందువలన మనం ఈ ఫిష్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.